హాయ్ పిల్లలు, ప్రైజ్ the lord. పిల్లలు ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు కదా? ఈరోజు నేను బైబిల్లో ఉన్న ఒక వ్యక్తి గురించి చెప్పటానికి మీ ముందుకొచ్చాను. పిల్లలు, ఆశగల ప్రాణాన్ని తృప్తిపరిచే దేవుడు మన దేవుడు. మనకు ఈ లోకంలో చాలా రకాలైన ఆశలు ఉంటాయి కదా. అలాగే ఇక్కడ ఒక వ్యక్తి జక్కయ్యకు కూడా చాలా ఆశలు ఉన్నాయి. అతనికున్న ఆశలు ఎలాంటివో, దానివల్ల వచ్చిన ప్రయోజనమేమిటో తెలుసుకుందామా? పిల్లలు, జక్కయ్యకు ఉన్న ఆశ డబ్బును సంపాదించటం. అతడు చాలా ధనవంతుడు కూడా. అతని పని ఏంటో తెలుసా? పన్నులు వసూలు చేసే పని, అంటే ట్యాక్స్ కలెక్టర్ అన్నమాట. అయితే జక్కయ్య డబ్బును సంపాదించాలనే ఆశతో చాలా అన్యాయంగా ప్రజల దగ్గర పన్ను వసూలు చేసేవాడు. అందరి దగ్గర అన్యాయంగా డబ్బులు వసూలు చేసి ధనవంతుణ్ణి అవ్వాలనే ఆశ అతనిది. అలాగే ధనవంతుడు కూడా అయ్యాడు. అదే కాలంలో యేసుక్రీస్తు సువార్తను ప్రకటిస్తూ జక్కయ్య ఉన్న యెరికో పట్టణంలోనికి యేసయ్య వచ్చాడు. యేసయ్య స్వస్థతపరుస్తూ పరలోక రాజ్యం గురించి ప్రకటిస్తూ ప్రజలలో బాగా ప్రాచుర్యం పొందాడు. జక్కయ్య యేసయ్య మంచితనం, గొప్పతనం గురించి విన్నాడు. జనమంతా యేసయ్యను చుట్టుముట్టటం, స్వస్థతలు, రక్షణలు పొందుకోవటం వింటున్న జక్కయ్యకు యేసయ్యను చూడాలి అన్న ఆశ కలిగింది. యేసయ్య వస్తూ ఉండగా ప్రజలంతా ఆయనను చుట్టుముట్టారు. జక్కయ్యకు యేసయ్య కనిపించటం లేదు. పైగా జక్కయ్య చాలా పొట్టివాడు, అందుకే అతనికి యేసయ్య కనిపించటం లేదు. అటువైపు వస్తున్న యేసయ్యను చూడటానికి మేడి చెట్టు ఎక్కాడు. యేసయ్యను చూడాలని ఆశతో ఎదురు చూస్తున్నాడు. యేసయ్య చెట్టు కిందకు వచ్చి తల ఎత్తి అతని వైపు చూసి, జక్కయ్య త్వరగా దిగిరా, ఈరోజు నేను నీతో ఉండవలసి ఉంది అని అన్నాడు. ఆ మాట విన్న జక్కయ్య ఆశ్చర్యపడి కిందకు దిగి ఆనందంతో యేసయ్యను ఇంట చేర్చుకున్నాడు. ఇది చూస్తున్న జనం అన్యాయస్తుడైన పాపి అయిన జక్కయ్య ఇంటికి ఎందుకు వెళ్తున్నాడు యేసయ్య అని సణుగుకున్నారు. యేసయ్యను చూసి ఆయన మాటలు విని తాను పాపి అని గుర్తించి మారుమనస్సు పొంది పశ్చాత్తాపపడ్డాడు. అంతేకాదు, యేసయ్యతో ఇలా చెప్పాడు, నేను అన్యాయంగా దురాశతో తీసుకున్న డబ్బును తిరిగి 4 రెట్లు వారికి ఇచ్చేస్తాను అని ఒప్పుకున్నాడు. తాను చేసిన ప్రతి తప్పును బట్టి అతడు పశ్చాత్తాప పొందాడు. యేసయ్యలో ఉన్న మంచితనాన్ని, యేసయ్యలో ఉన్న గొప్పతనాన్ని అతడు గ్రహించగలిగాడు. అప్పుడు యేసు, జక్కయ్య, నీకు నీ ఇంటికి ఈరోజు రక్షణ వచ్చియున్నదని అతనితో అన్నాడు. పిల్లలు, ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే జక్కయ్యకున్న ఆశ చెడ్డది అయినప్పుడు అందరూ అతన్ని అసహించుకున్నారు. కానీ అతని ఆశ యేసు కోసం అయినప్పుడు అతని జీవితం మంచిగా మారిపోయింది. ఎంత అన్యాయంగా పన్ను వసూలు చేశాడో వారందరికీ కూడా తిరిగి ఇచ్చేస్తూ ఉండగా అతన్ని చూసి ప్రజలందరూ కూడా ఆశ్చర్యపోయారు, జక్కయ్యలో ఇంత మార్పు ఇంత త్వరగా వచ్చింది అని. పిల్లలు, మరి మీకున్న ఆశలు ఎలాంటివి? మీ ఆశలు మంచి విషయాలు కొరకై ఉండాలి, దేవుని కొరకై ఉండాలి. జక్కయ్య తనకు యేసుని చూడాలి అని ఆశ కలిగినప్పుడు పొట్టివాణ్ణి కదా కనపడదు అని ఊరుకోలేదు. కష్టమైన చెట్టుపైకి ఎక్కి తన ఆశను తీర్చుకున్నాడు. దాని ద్వారా తనకు తన కుటుంబానికి కూడా రక్షణను సంపాదించుకున్నాడు. అందుకే యేసు నశించిన దానిని వెదకి రక్షించుటకు తాను వచ్చాను అని అక్కడ ఉన్న ప్రజలతో చెప్పాడు. జక్కయ్య నశించిపోకుండా రక్షింపబడ్డాడు కదా. పిల్లలు, ఈ సమయంలో ఎంతమంది ఈ యొక్క వీడియోని చూస్తున్నారో మీరు కూడా మీ ఆశలు మంచి విషయాలు కొరకు, దేవుని కొరకు ఉన్నాయా లేక అన్యాయం కొరకు, పాపం కొరకు ఉన్నాయా పరిశీలించుకోండి. చెడ్డవాటి కొరకు ఆశ కలిగి ఉంటే అది మీకు నష్టాన్ని తీసుకొస్తుంది. అలా కాకుండా మీ ఆశలు దేవుని కొరకైతే, మంచి విషయాల కొరకైతే మీ జీవితానికి మంచి చేస్తుంది. కనుక పిల్లలు, మీ ఆశలు, మీ యొక్క కోరికలు ఎలా ఉన్నాయో గమనించుకుని, ఒకవేళ అవి సరిగా లేకపోతే ఇప్పుడే దేవుని సన్నిధిలో వాటన్నిటిని ఒప్పుకొని మన ఆశలు, మన ఆలోచనలు దేవుని చిత్తానుసారంగా ఉండాలని మీరందరూ కూడా ప్రార్థించి దేవుని నుండి ఆ శక్తిని పొందుకొనండి. పిల్లలు, ఈ ఛానల్లో మీ కొరకు అనేక మంచి వీడియోస్ ఉన్నాయి. వాటన్నిటిని చూసి ఆశీర్వాదం పొందండి. అలాగే ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి. బాయ్ పిల్లలు, ప్రైజ్ the lord.